ఓం శ్రీ హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖ పురాణం పద్దెనిమిదవ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. విష్ణువు యముని ఊరడించుట. నారదుడు అంబరీషునితో పలుకుచున్నాడు. శృతదేవుడు శృతకీర్తితో ఇట్లనెను. యముని మాటలు విని బ్రహ్మ ఇట్లనెను: ఓయి, నీవు ఇందులకు విచారింతుము. నీవు చూచిన దానిలో ఆశ్చర్యమేమున్నది? సజ్జనులకు బాధ కలిగించినచో దాని వలన ఫలము జీవితాంతము అనుభవింపవలెను. శ్రీహరి నామమును ఉచ్చరించినంతనే విష్ణులోకమును చేరుదురు. రాజాజ్ఞతే వైశాఖమాసవ్రతమును చేసి శ్రీహరి లోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? గోవిందనామము ఒక్కసారి పలికినను నూరు అశ్వమేధాది యాగములు అనంతరము అవభృత స్నానము చేసిన వచ్చు పుణ్యఫలము కలుగును. ఎన్ని యజ్ఞములు చేసిన వారైనను పుణ్యఫలమును అనుభవించి మరల జన్మింపక తప్పదు. కానీ శ్రీహరికి నమస్కరించినచో పునర్జన్మయే ఉండదు. శ్రీహరి నామంబు ఉచ్చరించిన వారు కురుక్షేత్రమునకు పోవరనక్కరలేదు. సరస్వతి మున్నగు తీర్థముల యందు మునుగనక్కరలేదు. చేయరాని పనులు చేసిన వారైనను ఎంత పాపము చేసినను మరణకాలమున శ్రీ విష్ణువును స్మరించినచో శ్రీహరి పదమును చేరుదురు. తినరాని దానిని తినువారును శ్రీహరిని స్మరించినచో పాపములు పోగొట్టుకుని విష్ణు సాన్నిధ్యమునందుదురు. ఇట్టి శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనది వైశాఖము. వైశాఖ ధర్మములను విన్నచో సర్వ పాపమును హరించును. విష్ణు ప్రియమగు వైశాఖ వ్రత వ్రతము ఆచరించిన వారు శ్రీహరి పదమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది?
మనలందరినీ సృష్టించి సర్వ జగన్నాథుడు శ్రీ మహావిష్ణువు. అట్టి వారినే సేవించిన వారు విష్ణులోకమును చేరుటలో ఆశ్చర్యము లేదని కీర్తిమంతుడు శ్రీహరి భక్తుడు శ్రీహరికిష్టమైన వైశాఖమాస వ్రతమును చేసిన వారి యందు శ్రీహరి ప్రీతుడై వారికి సాయపడుట సహజమే కదా. యమధర్మరాజా, శ్రీహరికి భక్తుడుకు ఆ రాజును శిక్షింపగల శక్తి నాకు లేదు. శ్రీహరి భక్తులు ఎప్పుడు అశుభమునందరు. జన్మ మృత్యు జరవ్యాధి భయము కూడా ఉండదు. యజమాని చెప్పిన పనిని అధికారి శక్తి కొలది ఆచరింప ప్రయత్నించినచో అతడు పనిని పూర్తి చేయలేకపోయినను నరకమునకు పోడు. తన శక్తికి మించినచో విషయమును యజమానికి నివేదించిన అధికారి పాపమునందడు. వానికెట్టి దోషము లేదు. యజమాని చెప్పిన పని శక్తికి మించినప్పుడు వాని దోషము కాదు అని బ్రహ్మ యమునికి బహువిధములుగా. అప్పుడు యముడు బ్రహ్మ మాటలు విని, స్వామి, నీ ఆజ్ఞను పాటించి నేను కృతార్థుడనైతిని, అన్నింటినీ పొంది తిని, ఇది చాలును. నేను మరల నా పూర్వ ఉద్యోగంలోనికి వెళ్ళజాలను. కీర్తిమంతుడిట్లు పరాక్రమముతో వైశాఖమాస వ్రతములతో భూమిని పరిపాలించుచుండగా నేను న్యాయాధికారమును వహింపను. ఆ రాజు వైశాఖమాస వ్రతమును మానునట్లు చేయగలిగినచో నేను తండ్రికి గయాశ్రాద్ధము చేసిన పుత్రుని వల్లే సంతృప్తి పడదును. కృపాకర, నా ఈ కోరిక తీరునట్టి ఉపాయము చెప్పుము. అప్పుడు నేను మరల నా కర్తవ్యమును నిర్వహింపబోదును అని ప్రార్థించెను. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, విష్ణు భక్తుడకు అతనితో నీవు విరోధపడుట మంచిది కాదు. నీకు కీర్తిమంతునిపై కోపమున్నచో మనము శ్రీహరిని వద్దకు పోదుము. జరిగినదంతయు శ్రీమన్నారాయణుకు చెప్పి ఆయన చెప్పినట్లు చేయుదము. సర్వలోకములకు కర్తయగు శ్రీమన్నారాయణుడే ధర్మ పరిపాలకుడు, మనలను శిక్షించు దండధరుడు, మనను ఆజ్ఞాపించు నియామకుడు. శ్రీహరి మాటలకు మనము బదులు చెప్పదగినది ఉండదు. కీర్తిమంతుడును శ్రీహరి భక్తుడొకటచే అతనికి బదులు చెప్పజాలను. మనము శ్రీహరి వద్దకే పోదము. యమధర్మరాజును వెంట పెట్టుకుని క్షీర సముద్రమునకు కడగెగను. జ్ఞానస్వరూపుడు, నిర్గుణుడు, సాంఖ్యాయోగములతో కూడినవాడు పురుషోత్తముడగు శ్రీహరిని స్తుతించెను. అప్పుడు శ్రీహరి వారికి ప్రత్యక్షమయ్యను. బ్రహ్మ, యమధర్మరాజు ఇద్దరును శ్రీహరిని నమస్కరించెను. శ్రీహరియు వారిద్దరిని చూచి, మీరిద్దరూ ఎందులకు ఇచ్చటకు వచ్చితిరి? రాక్షసుల వలన బాధ కలిగినదా? యముని ముఖము వాడినదేమి? ఇతడు శిరము వంచుకుని ఎలా ఉండెను? బ్రహ్మ, ఈ విషయమును చెప్పమని అడిగాను. అప్పుడు బ్రహ్మ, మీ భక్తుడు కీర్తిమంతుడు పాలనలో ప్రజలందరూ వైశాఖ మాస వ్రతమును పాటించి విష్ణులోకమును చేరుచున్నారు. అందువలన యమలోకము శూన్యమైనది. అందుచే ఇతడు దుఃఖపడుచున్నాడు. ఆ దుఃఖము ఆపుకొనలేక కీర్తివ్య పరాయణుడగు యముడు కీర్తిమంతునిపై దండెత్తి వెళ్ళెను. తుదకు యమదండము కూడా ప్రయోగించినను కీర్తిమంతుని రక్షించుటకై వచ్చిన మీ చక్రమే పరాభూతుడై ఏమేమో చేయవలెనో తెలియక నా వద్దకు వచ్చెను. నేనును ఏమి చేయుదును స్వామి? నీ భక్తులను శిక్షించుటకు మేము చాలము. అందువలన మేము శరణు కోరి వచ్చితిమి. దయుంచి నీ భక్తుని శిక్షించి ఆత్మీయుడైన యముడిని కాపాడమని బ్రహ్మ పలికెను. శ్రీ మహావిష్ణువు ఆ మాటలకు విని నవ్వి యముని బ్రహ్మను చూచి ఇట్లనెను: నేను లక్ష్మీదేవి అయినను ప్రాణములను దేహమును శ్రీవత్సమును కౌస్తుభమును వైజయంతిమాలలను శ్వేతద్వీపమును వైకుంఠమును క్షీరసాగరమును శేషుని గరుత్మంతుని దేనినైనను విడిచెదను. కాని నా భక్తుని మాత్రము విడువను. సమస్త భోగములను జీవితాంతములు విడిచి నాయందే ఆధారపడి ఉన్న ఉత్తమ భక్తులను ఇట్లు విడిచిపోయెదను. యమధర్మరాజా, నీ దుఃఖము పోవుటకు ఉపాయము కల్పింపగలను. కీర్తిమంతు మహారాజునకు సంతృప్తుడైన పదివేల సంవత్సరములు ఆయుర్దాయం నిచ్చితిని. ఇప్పుడు ఎనిమిది వేల సంవత్సరము గడిచినవి. ఆ తరువాత వేమనుడనకు దుర్మార్గుడు రాజు కాగలడు. అతడు నాకిష్టములైన వేదోక్తములకు సదాచారములను నశింపజేయును, పెక్కు దురాచారములను ఆచరణలో ఉంచును. అప్పుడు వైశాఖ ధర్మములు ఆచరించిన వారు లోపించును. ఆ వేనడును తాను చేసిన పాపములు బలమును నశించును. అటు పిమ్మట నేను పృథుడను పేరున జన్మించి ధర్మ సంస్థాపన చేయుదును. అప్పుడు మరల వైశాఖ ధర్మము లోకమును ప్రవర్తింపజేయగలను. అప్పుడు నాకు భక్తుడు అయిన వాడు నిన్నే ప్రాణముల కంటే మిన్నగా నమ్మి వ్యామోహమును విడచి వైశాఖ ధర్మమును తప్పక పాటించును. కానీ అట్టివాడు వెయ్యి మందిలో ఒకడు. ఆ వంత సంఖ్యలోనూ జనులలో కొంతమంది మాత్రమే నా ఈ వైశాఖ ధర్మములను తప్పక పాటింతురు. కానీ అట్టివాడు వెయ్యి మందిలో ఒకడుండును. అనంత సంఖ్యలలోనూ జనులలో కొలది మంది మాత్రమే నా ఈ వైశాఖ ధర్మమును ఎరిగి అప్పుడు నీకు వలసినంత పని ఉండను. విచారింపకుడు. వైశాఖ మాస వ్రతమునందు నీకు భాగమును ఇప్పింతును. వైశాఖ మాస వ్రతము ఆచరించిన వారందరూ నీ భాగ్యమున ఇట్లు చేయబడుదురు. యుద్ధములో నిన్ను గెలిచి నీకీయవలసిన భాగమును రాకుండా చేసిన కీర్తివంతుడిని నుండి నీకు భాగము వచ్చినట్లు చేయుదును. నీకు రావలసిన భాగము కొంత ఏనును వచ్చినచో విచారముగా నుండరాదు కదా. గమనింపవలసిన విషయం ఇది. కీర్తిమంతుడు యముని ఓడించి భాగమును గ్రహించుటకు ఏమని సందేహము రావచ్చును. వైశాఖ వ్రతము చేసిన పాపాత్ములు నరకమునకు పోకుండా విష్ణులోకమునకు పోవుట అనగా నరకమునకు పోవలసిన వారు యముని భాగము కాకుండా విష్ణులోకమునకు పోవుచున్నారు. ఇందులకు కారణమైన వారు రాజైన కీర్తిమంతుడు. ఇతడు శాసనము చేసి బలవంతముగా ప్రజలందరినీ వైశాఖ మాస ధర్మములు ఆచరించు వానిగా చేసెను. కావున యముని భాగము కీర్తిమంతుడు గెలుచుకొనుట అనగా ఇప్పుడు శ్రీహరి వైశాఖ ధర్మములు ఆచరించుచున్నవారు యమునికి కూడా భాగము వచ్చినట్లు చేయుదును. అనగా వైశాఖ మాస వ్రతము ఆచరించు కీర్తిమంతుడు యమునకు తా భాగమును ఇచ్చినట్లు చేయును. ఇందువలన యమధర్మరాజు మనస్సునకు ఊరట కలుగునని వారి అభిప్రాయము. వైశాఖ వ్రతము ఆచరించిన వారు ప్రతిదినము స్నానము చేసి నీకు అర్ఘ్యములిత్తురు. వైశాఖ వ్రతము చివరినాడు జలపూర్ణమై కలసను పెరుగాన్నమును నీకు సమర్పింతురు. అట్లు చేయని వైశాఖ కర్మలన్నీ వ్యర్థములగును. అనగా వైశాఖ వ్రతం ఆచరించు వారు ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమియ్యవలయను. మరియు వ్రతాంతమున జలపూర్ణమైన కలసను పెరుగాన్నమునకు యమునకు నివేదము చేయవలెను. యముని పేరుతో దానమియ్యవలెను. అట్లు చేయని వారు పూజాది కర్మములు వ్యర్థములగునని భావము. అవునా ధర్మరాజా, నీవు ఈ విధముగా భాగమునిచ్చు కీర్తిమంతునిపై కోపమును విడువము. ప్రతిదినము స్నానమును అర్ఘ్యమును చివరి దినమున జలపూర్ణమును జలకలశమును పెరుగాన్నమును భాగము గ్రహింపుము. ఇట్లు చేయని వారి వైశాఖ కర్మలు వ్యర్థమే. వారు చేసిన పుణ్యములు అనుసరించి ఈ లోకమునందురు. ధర్మాధర్మములు నిర్ణయించు నిన్ను విడచి నన్ను మాత్రమే సేవించు భక్తులకు నా ఆజ్ఞానుసారము శిక్షింపుము. వైశాఖమున నీవు అర్ఘ్యములియ్యు వారిని విఘ్నములు కలిగించి శిక్షింపుము. కీర్తిమంతుడును నీకు భాగము వచ్చినట్లు సునందుని వాని కడకు పంపుదును. సునందుడు నా మాటగా కీర్తిమంతునకు చెప్పి నీ భాగము నిప్పింతును అని పలికి శ్రీహరి యమధర్మరాజును అచ్చట నుండగానే సునందుని కీర్తిమంతుని కడకు పంపెను. సునందుడు కీర్తిమంతుని శ్రీహరి సందేశమును చెప్పి కీర్తిమంతుని అంగీకారమును గైకొని శ్రీహరి కడకు వచ్చి ఈ విషయమును చెప్పెను. శ్రీహరి ఈ విధముగా యమధర్మరాజును ఊరడింపజేసి అంతర్ధానముందెను. బ్రహ్మయు యమునకు చెప్పవలసిన మాటలన్నయో చెప్పి జరిగిన దానికి విస్మయపడుచు తన వారిలో కలిసి తన లోకమునకు పోయెను. యముడు కొద్దిపాటి సంతోషముతో తన నగరమునకు తిరిగి వెళ్ళెను. శ్రీ మహావిష్ణువు పంపిన సునందుని మాటలు పాటించి కీర్తిమంతుడు వాని ఏలుబడిలో ప్రజలందరూ వైశాఖ మాసవ్రతమును ఆచరించు యమధర్మరాజుకు ప్రతిదినము స్నాన సమయమున అర్ఘ్యమును వ్రతాంతరమున జలకలసీను దధ్యాన్నమును సమర్పించుచుండిరి. యమధర్మరాజుకెవరైనను అర్ఘ్యము మున్నగు వారిని చేయనచో ధర్మరాజు వారి వైశాఖ మాస వ్రతమును గ్రహించును. కావున వైశాఖ మాస వ్రతము ఆరంభించు ప్రతి వారును ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమియ్యవలెను. వైశాఖ పూర్ణిమయందు జలకలశమును దధ్యాన్నమును ముందుగా యమునికిచ్చి తరువాత శ్రీహరువు కర్పింపవలయను. అట్లు తరువాత పితృదేవతలు పితృదేవతలను గురువును పూజించవలయను. తరువాత శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి చల్లని నీరు, పెరుగు కలిపిన అన్నమును, దక్షిణ గల దక్షిణ గల తాంబూలమును, ఫలమును ఉంచిన కంచు పాత్రను సద్బ్రాహ్మణునకు దానమియ్యవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమలు వైశాఖ పురాణమును చెప్పు సద్బ్రాహ్మణునకు పేదవాడకు బ్రాహ్మణునకు ఇయ్యవలెను. బ్రాహ్మణుని తన శక్తి కొలది తన శక్తి కొలది గౌరవించిన శ్రీహరి సంతోషించి మరిన్ని వరము ఇయ్యగలడు. వైశాఖ వ్రతము ఆచరించే వారిలో భక్తి పూర్ణత ముఖ్యము. వ్రత ధర్మములను పాటించినప్పుడు యథాశక్తిగా ఆచరించుట మరింత ముఖ్యము. ఇట్లు వైశాఖ మాస వ్రతం ఆచరించిన వారు జీవితాంతకాలము అభీష్ట భోగములను అనుభవించుచు పుత్రులు, పుత్రికలు, మనుమలు, మనుమరాండ్లు మున్నగ వారితో సుఖముగా శుభలాభములతో ఉందును ఉండును. మరణించిన తరువాత సకుటుంబంగా శ్రీహరిలోకమును చేరుదురు. కీర్తిమంతుడును యథాశక్తిగా వైశాఖ మాస వ్రతమును దాన ధర్మములను ఆచరించి సకల భోగములను సర్వ సంపదలను అనుభవించి తన వారితో శ్రీహరి సాన్నిధ్యమునకు చేరెను. కీర్తిమంతుని తరువాత దుర్మార్గుడగు నీచుడగు వేనుడు రాజయ్యను. అతడు సర్వధర్మవరమును నశింపజేసెను. వైశాఖమాస వ్రతాదులు లోపించినవి. ఇందువలన మోక్ష సాధనము సర్వ సులభమైనను వైశాఖ ధర్మము ఎవరికి తెలియని స్థితిలో ఉండెను. పూర్వజన్మ పుణ్యము ఉన్న వారికి మాత్రమే వైశాఖ ధర్మములందు ఆసక్తి, నిశ్చల దీక్ష, శ్రీహరి భక్తి ఉండును. అట్టి వారికి ఇట్టి ఇహలోక సౌఖ్యములు సులభములు తప్పవు. కానీ పురాకృత సుకృతముల వలననే ఇది సాధ్యము సుమా అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. శృతదేవ మహాముని పూర్వము మన్వంతరములను వేనుడు దుర్మార్గుడని ఇక్ష్వాకు వంశమున చెందిన వేనుడు మంచివాడనియు వింటిని.
నీ మాటల వలన కీర్తివంతుని తరువాత వేనుడు రాజుగనని చెప్పిరి. దానిని వివరింపుడని అడిగాను. సుతదేవుడు, రాజా, యుగములను బట్టి కల్పములను బట్టి కథలు అందలి వారి స్వభావమును వేరుగా చెప్పబడి ఉండవలసి వచ్చును. ఈ కథలను ప్రమాణములే. మార్కండేయాది మునులు చెప్పిన వేనుడొక కల్పము వాడు, నేను చెప్పిన వేనుడు మరి ఒక కల్పము వాడు. మంచి చెడులకు చరిత్ర ఎందే మనలను మంచి చెడులను గుర్తుగా చెప్పుకుందము. అట్లే శృతకీర్తుని మంచితనము గొప్పతనము, తర్వాత వేనుని చెడ్డతనము దుష్టత మనము గమనించాల్సిన విషయములు సుమా అని పలికెను అని నారదుడు అంబరీషునితో వివరించెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తాః లోకా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు. స్వస్తి.